ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెత్తుతుంది. కొంతసేపటికి దానికి ఎలుక ఎదురొచ్చింది. అప్పుడు ఎలుక చీమను,
చీమ చీమ, ఎందుకు వేగంగా పరిగెత్తుతున్నావు
అని చీమను అడిగింది ఎలుక. అప్పుడు చీమ ఇలా సమాధానమిచ్చింది.
అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, అది నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమో అని పరిగెత్తుతున్నాను
అంది చీమ. అప్పుడు ఎలుక,
పద పద, అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను కూడా నీతో పరిగెత్తుతాను
అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు పరిగెత్తుతుండగా ఒక కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకు అలా పరిగెత్తుతున్నారు
అని అడిగింది కుందేలు.
అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, అది నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమో అని పరిగెత్తుతున్నాను
అని అంది చీమ. అప్పుడు ఎలుక కూడా,
అవునవును, పదండి వెళ్దాం
అంది ఎలుక. అంతే, భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగులంకించింది. కొంత దూరం వెళ్ళగా వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది. చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది. వాటితో పాటు నక్క కూడా పరిగెత్తింది. చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో ఇలా అంది.
ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను. ఇంతకు ఆ జంతువు ఏంటి?
అని అడిగింది నక్క. అప్పుడు చీమ,
అదా, అది పెద్ద గండు చీమ నా వైపే వస్తుంటే తనేం చేస్తుందోనని భయపడ్డాను
అని చెప్పింది చీమ. అంతే, ఎలుక, కుందేలు, నక్కకు కోపం వచ్చింది. గండు చీమ మమ్మల్ని తింటుందా, అనవసరంగా భయపెట్టావు అని కళ్ళెర చేశాయి. అప్పుడు చీమ,
నన్ను తింటుందని చెప్పాను, మిమ్మల్ని తింటుందన్నానా
అంది చీమ. నిజమే కదా అనుకున్నాయి ఎలుక, కుందేలు, నక్క.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.